Hi guys, welcome back to our channel. నేను మీ జ్యోతి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వచ్చేసి అయితే మా వారు ఇంకా మార్కెట్ నుంచి అయితే ఒక నాలుగైదు అయితే మామిడికాయలు అయితే తీసుకొచ్చారనమాట. సో దాంతోనైతే ఇంకా బెల్లం ఆవకాయ చేయాలని పిల్లల కోసం అయితే ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదండి. ఇట్లాగా ఒక మూడు మామిడికాయలు అయితే తీసుకుని మంచిగా అయితే కడిగి తడంతా లేకుండా అయితే ఒక క్లాత్ అయితే తుడుచుకున్నానండి. ఇంకైతే ఇప్పుడు చూపిస్తున్నాను కదా. ఇంక ఈ మామిడికాయలకైతే మంచిగా చాకుతో కానీ లేదంటే దాంతో కానీ మంచిగా తీసేద్దామని చెప్పేసి అయితే చూపిస్తున్నాను కదా. ఇంక ఈ లోపు అయితే మా వారు వచ్చి అట్లా తోలు తీయకు, మంచిగా ఇట్లాగా మనము పచ్చడికి ఎట్లా చేసుకుంటామో అట్లాగానే మంచిగా అయితే కట్ చేసుకొని పెట్టుకొని అని అన్నారనమాట. అందుకని చెప్పేసి అయితే ఇట్లా కట్ చేసేసుకున్నానండి. ఇంకా చేసేసుకున్న తర్వాత అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, మూడు మామిడికాయలకి తిన్న ముక్కలు అయితే వచ్చాయి అనమాట. మంచిగా కట్ చేసేసుకున్నాను. మనం మామిడికాయ ఎట్లా పెట్టేసుకుంటామో అట్లాగన్నమాట. ఇదైతే ఇన్స్టెంట్ పచ్చడి అనమాట. మనమేమి నెలల తరబడి నిల్వ పచ్చడి అయితే కాదు. ఇంకా ప్రాసెస్ వచ్చేసి అయితే ముందైతే ఒక కళాయి తీసుకొని ఒక రెండు స్పూన్ల దాకా అయితే ఆయిల్ అనేది వేసుకున్నానండి. ఇంకా వేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు అనేది అంతా వేసేసుకున్నాను అనమాట. ఇంకా వేసుకుని అయితే లైట్గా గరిటతో కలుపుకుంటున్నాను. ఇంకా ఈ పచ్చడిని వేరే రకాలుగా కూడా చేసుకుంటారు. బెల్లం పాకం తీసేసుకొని మామిడికాయ ముక్కలు అందులో వేసేసుకొని కారము, ఉప్పు, మెంతి పొడి అంతా వేసేసుకొని అయితే అట్లా పెట్టుకుంటారు. అది నిల్వ పచ్చడి. ఇదేంటంటే అప్పటికప్పుడు అనమాట, పిల్లల కోసము. ఈ మధ్య కొద్దిగా కర్రీస్ తినటం లేదు, అలాగని పెరుగన్నం తినేటప్పుడు వాళ్ళకి టచ్ ఇంకా బాగుంటుందని చెప్పేసి అయితే నేనైతే ఇట్లా సింపుల్గా ఈ ప్రాసెస్లో అయితే చేస్తున్నాను అనమాట, ఇన్స్టెంట్గా. ఇంక ఇప్పుడైతే బెల్లం కూడా వేసేసుకున్నాను కదండి. ఇంకా బెల్లం కొద్దిగా కరిగిన దగ్గరికి వచ్చేసరికి అయితే ధనియాలు, మెంతులు, లైట్గా ఆవాలు, జీలకర్ర అంతా లైట్గా మిక్సీ అయితే వేసేసుకొని అయితే ఇందులో వేసేసుకున్నాను అనమాట. ఇంకా దగ్గరికి వచ్చే టైంకి ఒక రెండు స్పూన్లు దాకా అయితే కారం అనేది వేసుకున్నానండి. ఎక్కువైతే వేయలేదు, మళ్ళీ పిల్లలు తినరని చెప్పేసి. అలాగే ఒక స్పూన్ దాకా అయితే సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇంకా సాల్ట్ ప్లేస్లో మీరు కల్లుప్పు అయినా వాడుకోవచ్చు. ఇంకా పచ్చడి కదా, కొద్దిగా గడ్డలుగా ఉండకూడదని చెప్పేసి అయితే సాల్ట్ అనేది వేసుకున్నాను. ఇంకా మీకు అవసరం అనుకుంటే మీరు పోపు అయినా పెట్టుకోవచ్చు దీన్ని మళ్ళీ సపరేట్గా. సో నేను ఇంకా పోపు అయితే పెట్టుకోలేదు, నాకు ఇట్లాగే సింపుల్గా బాగా నచ్చిందనమాట. సో టేస్ట్ అనేది చాలా బాగుందండి, తింటుంటే తినాలనిపించింది అనమాట. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాను కదా, ఇంకా పది నిమిషాల తర్వాత అయితే ఇట్లాగా సింపుల్గా అయితే అయిపోయిందనమాట. మన పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఫైనల్గా వీడియో అయితే ఇదండి, మీకైతే నచ్చిందని అనుకుంటున్నాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసిన వాళ్ళైతే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ కూడా చేయండి. మరికొన్ని ఇంట్రెస్టింగ్ మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching అండి. Bye bye.